సుగురుమాడు మండలానికి సంబంధించిన హిందూర్తి లో లెవెల్ బ్రిడ్జ్ తోటి నీటి ప్రవాహం వల్ల చాలా ఇబ్బంది కలుగుతూ ఉంది పాటుగా వరద ఇంత రావడం వల్ల పంటలు కూడా చాలా నష్టపోయినారు కాబట్టి ఈ గ్రామస్తులందరూ కూడా చాలా సందర్భాల్లో కోరుతారు దీన్ని హై లెవెల్ బ్రిడ్జ్ కావాలని వెంటనే ప్రతిపాదన పంపాస్తే నేను జిల్లా కలెక్టర్ గారు కోరుతాను నేను కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు రేపు ఈ ప్రాంతానికి వచ్చిన సందర్భంగా దీన్ని ప్రత్యేకించి రిప్రజెంటేషన్ తయారు చేస్తాం ఇది చాలా కాలంగా పెండింగ్లో ఉంది ఇప్పటికీ ఈ సీజన్లోనే ఒక ఐదారు సార్లు రాకపోకలు పొందైనాయి ఇది సిద్దిపేట కరీంనగర్ లింక్ రోడ్ ఇది ఇక్కడ నుంచి కోహెడ మండలం ద్వారా సిద్దిపేట పోయేటటువంటి ఈ రోడ్డు మొత్తం నీటి ప్రవాహంలో ఉండడం వల్ల అప్రమత్తంగా పోలీసులు రెవెన్యూ స్థానిక నాయకత్వం అందరూ ఉండి ఈ రోడ్డు వాడకపోవడం వల్ల ప్రాణం జరుగుతులేదు కానీ లేకపోతే ప్రమాదవశాత్తు ఎవరు కూడా నిర్లక్ష్యం చేసినా ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి కాబట్టి ఈ యొక్క ఫ్రెడ్తో పాటుగా ఎక్కడెక్కడైతే నీటి ప్రవాహంతో పంటలు నీళ్ళలో తడిచిపోయినాయో పంట తడిచిందో పంట కొట్టుకుపోయిందో వాటన్నిటిని రికార్డ్ చేయమని చెప్పి నేను రైతులందరినీ కోరుతాను అధికారులకు కూడా ప్రభుత్వం తరఫున సూచనలు ఇచ్చినారు అవన్నీ కూడా లెక్క తీసుకొని ప్రభుత్వ నిర్ణయం ప్రకారంగా వారిని ఏ విధంగా ఆదుకోవాలనే ప్రభుత్వ పాలసీ తీసుకుంటుంది రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇలా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అధికారులందరికీ సూచన చేయడం జరిగింది ఎక్కడైనా తరిసిన ధాన్యం కానీ కొట్టుకుపోయిన ధాన్యం కానీ ఇప్పుడు కూడా కోయకుండా నీళ్ళనే మురిగిపోయినటువంటి అంశం కానీ వాటి పట్ల రికార్డ్ చేయమని చెప్పినారు ఈ కరీంనగర్ జిల్లాకు సంబంధించి కూడా మరి తప్పకుండా అన్ని రకాల రైతాంగానికి ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రభుత్వ పరంగా అన్ని రకాల చర్యలు తీసుకోబడతాయనేటువంటి ముఖ్యమంత్రి గారి మాటని సందర్భంగా ఈ జిల్లా రైతాంగాన్ని కూడా తెలియజేస్తాము